పేదలకు మేలు జరగకుండా చేస్తున్న చంద్రబాబు పెద్ద శాడిస్ట్ అని విమర్శించారు సీఎం జగన్. చంద్రబాబు పేరు చెబితే ఒక్క పథకమైనా గుర్తొస్తుందా అని ప్రశ్నించారు. కొనకనమిట్లలో సభలో సీఎం జగన్ ఇంకా ఏమన్నారో ఒకసారి చూద్దాం.
చంద్రబాబు నాయుడు గారి పరిస్థితి అసూయతో, కుళ్ళుతో కడుపు మంట ఏ స్థాయిలో ఉంది అని అంటే ఇరవై జెలుసిల్ మాత్రలు వేసుకున్నా కూడా తగ్గనంతగా అసూయతో ఆయన కడుపు మంటతో బాధపడతా ఉన్నాడు. పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా చేసిన తర్వాత తన పేరు చెబితే ఒక్కటంటే ఒక మంచి కానీ, ఒకటంటే ఒక స్కీము కానీ పేదలకు గుర్తు వచ్చి గుర్తుకొచ్చే పరిస్థితే లేని ఈ బాబు, ఈ చంద్రబాబు మనకు ప్రత్యర్థి. తన రాజకీయాలకు అనేక మంది అవ్వ తాతల మరణానికి కారణమైన ఈ అన్యాయస్తుడును సేడిస్టు అనక మరి ఏమంటారో మీరే చెప్పండి. కొత్త మేనిఫెస్టో అంటూ, రంగురంగుల హామీలంటూ, ఇంటింటికి బెంజ్ కారంటూ, ఇంటింటికి కేజీ బంగారం అంటూ, సూపర్ సిక్స్ అంటా ఉన్నాడు, సూపర్ సెవెన్ అంటా ఉన్నాడు. నమ్ముతారా? నమ్ముతారా? వాలంటీర్లు పెన్షన్ ఇవ్వకూడదట, పెన్షన్లు ఆ పేదవాడి ఇంటికి వెళ్ళకూడదట, అలా వెళ్ళటం నేరమట. ఇది చంద్రబాబు నాయుడు గారు తన మనిషి నిమ్మగడ్డ రమేష్తో ఎలక్షన్ కమిషన్కు తాను ఫిర్యాదు చేయించింది. నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు స్థానాలు, ఇరవై ఐదు ఎంపీకీల ఎంపీ స్థానాలకు ఇరవై ఐదు ఎంపీ స్థానాలు, మొత్తం రెండు వందలు, రెండు వందలకు రెండు వందలు డబల్ సెంచరీ కొట్టేదానికి సిద్ధమేనా? చంద్రబాబు పేరు గుర్తుకొస్తే మనకందరికీ గుర్తుకొచ్చేది ఏమిటి అని అంటే, ఆయన మార్కు రాజకీయం ఏమిటి అని అంటే, చంద్రబాబు మార్కు రాజకీయం వెన్నుపోట్లు, దగా, మోసం, అబద్ధాలు, కుట్రలు.